Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అన్నా ఏమైందన్నా? ఏదో కూలగొడుతురు ఏందన్నా ఇది? ఏమైందన్నా?
ఇది మన హీరో నాగార్జున ఉన్నాడు కదా, ఆయనది function hall, N convention hall.
ఆ! అన్నా ఆ!
ఇది మాదాపూర్లో ఉంది. ఇది తుమ్మిడికుంట చెరువుని కబ్జా చేసి అక్రమంగా కట్టుకున్న కట్టడం ఇది.
ఆ! ఆ! అన్నా పెద్ద పెద్ద ఏసీలు, కూలర్లు ఏందన్నా అది నాకు చెప్పిన నేనన్నా వేసుకొని వద్దును అన్న. ఓ ట్రాక్టర్ తీసుకుని మొత్తం వేసుకొని వద్దును.
అరే
ఫూ, నీ కక్కుతుల నా కమండలో.
ఒక్క మా ఇంట్లో ఫ్యాన్ కూడా లేదు.
నీకంటే ఏసీలు కూలర్లు అంటే వాల్యూ నాయన, వాళ్ళకేం అవసరం, వాళ్ళకేం అవసరం నాయన? తుమ్మినా తగ్గినా కానీ వాళ్ళకి డబ్బులే.
ఆ!
పిల్లికి బిచ్చమేనాడు, నువ్వు ఏసీలు తెచ్చుకుంటా అంటే పోయి తెచ్చుకో అంటాడా ఏంది నిన్ను?
ఆ! అబ్బా! నాకు చెప్పినా అయిపోవు నీ అమ్మ తలా ఒకటనే ఇద్దరు మా ఊర్లో.
ఏ అవన్నీ ఇయ్యడరా నాయన, అవన్నీ మనకు మనలాంటి వాళ్ళని అక్కడ దగ్గర కూడా రానియాడు.
ఒక్కొక్క ఏసీ పెడితే ఊరు మొత్తం గాలి వచ్చేటట్టు ఏసీలు ఉన్నాయి అన్నాడా?
లేదు లేదు,
కూలర్లు పెద్ద పెద్ద కూలర్లు ఉన్నాయాడ.
అవన్నీ ఆయనకు లెక్క కాదు కాబట్టి నాకు అవసరం లేదన్నాడు. ఆల్రెడీ వీళ్ళు నోటీసులు చెప్పిరంట, ముందే చెప్పిరు, ఫర్నిచర్ ఏసీలో మీకు తగ్గ సామాన్ ఏముందో అవి తీసుకపోమని చెప్పిరంట.
ఆ!
నాకు అవసరం లేదన్నాడంట.
ఆ!
ఉన్నాయి ఉన్నట్టుగానే మొత్తం కూల్చిపడేశారు.
మొత్తం అలానే పోయినాయా?
అన్నాలని పోయినాయి.
అబ్బా!
ఆయనకు అదో లెక్కనారా, దాని మీద 3500 కోట్లు సంపాదించాడంట.
ఆ! 300 కోట్లా?
కోట్లు
1,00,000 కోట్లేటి మేడం?
అదొక చిన్న లెక్కన ఆయనకి.
ఆ!
తుమ్మిన దగ్గర డబ్బులే.
ఆ!
అసలు మెయిన్ ఏంటంటే ఈయన ఈ కట్టిన ఈ ఫంక్షన్ హాల్ కూలడానికి కారణం అసలు యాక్చువల్గా ఏంటంటే, ఈ ఫంక్షన్ హాల్ కట్టడానికి ముందు ఈయనకు ఆ తుమ్మిడికుంట చెరువు కానుకొని 7 ఎకరాల జాగా ఉంది ఈయనకు.
మింగి ఆ! ఆ! 7 ఎకరాల జాగా.
7 ఎకరాల జాగా అయితే ఈయన ఫంక్షన్ హాల్ కట్టాలనుకున్నాడు.
ఆ! సొంతందేనా అది మింగిండా?
ఏమో ఇంకా ఆ టైంలో ఎట్లా కొన్నాడో అవన్నీ మనకు తెలియదు.
ఆ!
కొన్న ఆయనదైతే 7 ఎకరాలు ఉండే.
ఆ!
రాజశేఖర్ రెడ్డి హయాంలో
కాదు, చెరువుల భూమి ఎట్లుంటదన్న?
చెప్తా, అదే చెరువు ఉండే.
ఆ! ఆ!
చెరువు ఉన్నప్పుడు చెరువు ఎప్పుడు ఒకటేలాగా ఉండదు.
ఆ!
వర్షాలు పడ్డప్పుడు పెరుగుతుంది, వర్షాలు లేనప్పుడు తగ్గుతుంది.
ఆ! ఆ!
ఆ టైంలో దానికి ఆనుకొని ఉన్న ఈయన 7 ఎకరాలు ఉంది.
ఆ!
రాజశేఖర్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు అధికారులను మేనేజ్ చేసిండు.
ఆ!
అధికారులను మేనేజ్ చేసి ఆడున్న 3 ఎకరాలకు ఆడికి నీళ్ళు ఏడైతే తక్కువ అవుతాయో ఆడికి మింగి అడ్డం గోడ కట్టిండు.
మింగిండు. మింగిండు. ఆ! ఆ!
ఈయన చేసిన తప్పేందంటే మెయిన్గా ఈయనకున్న 7 ఎకరాల్లో ఆ కన్వెన్షన్ హాల్ కట్టకుండా ఏదైతే కబ్జా చేసిండో, ఏదైతే గోడ పెట్టిండో ఆ గోడ కానుకొని హాల్స్ కట్టిండు
ఆ! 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 ఏ అంతా మనోళ్ళే ఆనిచ్చి అసుంట కడితే అయిపోద్ది అనుకున్నాం.
అనుకుండు.
<chuckles> మేనేజ్ చేయొచ్చులే.
నడపొచ్చులే, మేనేజ్ చేయొచ్చులే
ఆ!
అనుకుండు. మొత్తానికి తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా గత కట్టి కూడా ఒక 10-12 సంవత్సరాలు అవుతుంది.
ఆ! హ్మ్.
అప్పటి నుంచి కూడా ఏ అధికారి కూడా ఆయన జోలికి పోలేరు.
ఆ!
ఇంతవరకు ఎవ్వరు కూడా ఆ కన్వెన్షన్. కాకపోతే ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే చెప్పారు, గతంలో టీడీపీలో ఉన్నప్పుడే ఆయన నాగార్జున N Convention హాల్ చెరువును కబ్జా చేసి కట్టుకుంటుండు అంటే ఆయన ఎవరు పట్టించుకోలే.
ఆ! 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 ఆ!
అప్పుడు ఆయన ఏముంది నోరెత్తితే తీసి బయటకు వేసిరు ఆయనని.
ఆ!
అట్లాంటి టైంలో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏమైందంటే, ఇప్పుడు ఇలా నీకు చూపిస్తాను, అది చూపిస్తా, ఎట్లా కట్టిండో కూడా నేను నీకు చూపిస్తా, అది మన గూగుల్ మ్యాప్లోనే చూపిస్తా.
ఆనిచ్చి కట్టులో మునగాడే. ఎక్ ఆ!
అయితే ఇది ఇది ఫంక్షన్ హాల్.
ఇగో సగం సగం ఫంక్షన్ హాల్ ఇది ఈడ. ఆ!
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఇదంతా ఈయనకున్న 7 ఎకరాల ప్లేసు.
7 ఎకరాల ప్లేసు. ఆ!
ఈ 7 ఎకరాల ప్లేస్లో ఈయన కబ్జా చేసింది ఇది మాత్రమే.
ఆ!
ఇక్కడ ఉన్న 4 ఎకరాలు, ఈ 4 ఎకరాలు కబ్జా చేసిండు.
ఈ 3 ఎకరాలు, 4 ఎకరాలు. ఆ!
ఈ కట్టేది ఇది ఏదైతే బిల్డింగ్ ఉందో ఈ ప్లేస్లో కట్టుకుని ఉంటే, లేదా ఈ ప్లేస్లో కట్టుకొని ఉంటే
ఆ! ఆ! ఈ గిత్త మింగిండు, ఆ గిత్త కూడా మింగితే అయిపోవు.
ఇంకా అది కూడా మిగతా ఇంకేం లేదు.
<chuckles>
ఇంకా ఉన్న జనాలు అక్కడ చుట్టుముట్టున్న జనాలు మొత్తం రోడ్ల మీద పడాల్సిందే.
అయిపోయి.
ఆ!
ఆల్రెడీ హైదరాబాద్లో పబ్లిక్ పెరుగుతుండ్రు.
ఆ!
మొత్తం హైదరాబాద్లో మనకు 1500 చెరువులు ఉండే.
ఆ!
మొత్తం ఇప్పుడు ఎన్ని అన్ని దొంగలించారు. ఎన్ని ఉన్నాయి? సగం కూడా లేవు ఇప్పుడు.
ఆ!
అవి ఏమైనా డబ్బులా కాగితాలా ఎత్తుక్కోవడానికి ఎవడన్నా ఎక్కడ పోయా చెరువులు?
ఆ! ఆ! ఇదే పెద్ద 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 మనిషి హీరో అందరికి ఆదర్శంగా ఉండేటోడే, కానీర్రా మీ పని మీరు కానీరి అని.
కానీర్రా అని ఏం చెప్పలేడు.
ఆ!
ఆయన ఆయన్నే చేసుకున్నాడు, ఆయన ఆయన్నే మింగిండు అంతే.
ఆదర్శంగా ఉంటుండుగా మంచిగా అందరికి.
ఈ గిట్ల ఆదర్శం అంటే హీరోలు అంటే గిదా ఈ రకమా?
మరే అదే మరి ఆదర్శం అంటే.
అయితే నువ్వు కన్వెన్షన్ హాల్ ఇది.
హ్మ్.
అయితే ఇక్కడ మీకు రోడ్ కనబడుతుంది, ఇది గవర్నమెంట్ వేసిన రోడ్డు కాదు.
ఆ!
ఇది ఈ రోడ్లు అనేది ఫంక్షన్ హాల్ కోసం ఆయన కట్టుకున్న రోడ్లు ఇవి.
ఆ!
ఎందుకంటే నీకు చూపిస్తావు రోడ్స్, ఇది గవర్నమెంట్ లేఅవుట్లో ఉన్న రోడ్స్ ఇవి.
ఏది? ఆ! ఆ! ఆ!
ఈ రోడ్లు కాకుండా ఇగో ఈ లోపలికి ఈ రోడ్లు ఉన్నాయి ఈయనవి.
హ్మ్.
ఇవి ఈయన ఫంక్షన్ హాల్ కోవడానికి కట్టుకున్న రోడ్లు ఇవి.
రోడ్లివి.
లేక్ వ్యూ బాగుంటుందని ఏముంటుందని ఏమో కానీ మొత్తం కబ్జా చేసి అయితే కట్టిపడేసిండు.
ఆ! ఆ!
కట్టిన తర్వాత ఇప్పుడు ఈయనకి చిక్కులు. మళ్ళీ ఇప్పుడు ఈయన ఓపెన్ స్టేట్మెంట్ ఏమి ఇస్తాడు బయటకు వచ్చి?
ఆ!
ఆల్రెడీ కోర్టులో ఉంది, కోర్టు చెప్పిందిగా ఆల్రెడీ, మళ్ళీ నాకు నోటీసులు ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా కూలగొట్టారంటారు.
ఆ! హ్మ్.
నోటీసులు ఇవ్వడానికి ముందైనా కానీ వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, సామాను ఉంది తీసుకుపోండి కూల్ చేస్తున్నామని.
హ్మ్. <chuckles> ఆ సామాను నాకిచ్చినా అయిపోవు.
నీకు మొత్తం సామాన్ మీదనే ఉన్నట్టుంది గారు నాయన నీ బాధ అంతా.
<chuckles> మరే అయి చిన్నగున్నాయి అన్న
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
నీకు మొత్తం సామాన్ మీదనే ఉన్నట్టుంది గారు నాయన నీ బాధ అంతా.
మరే అయి చిన్నగున్నాయి అన్న, ఇంత పెద్దగా ఉన్నాయి మొత్తం గాలి మొత్తం ఎంతన్నా సామానికే ఏం మాలాంటోళ్ళకి పేదోళ్ళకి చెప్పినా సరే ఆయన అట్లా వదులుకుంటుండు కదా.
ఎందుకు ఇస్తాడు రా, ఎందుకు ఇస్తాడు? ఎక్కడన్నా ఎవరికన్నా దానం చేసినా అవి ఉన్నాయా ఇళ్ళకు?
అంతేనా? లేదా ఏడ చేయలే?
ఏ ఎవ్వనికి ఏడో రూపాయి ఇచ్చినట్టయితే తేడా కనిపించేది ఇల్లు.
అమ్మ ఒక్క మాట చెప్తేనా నాకు నీ అమ్మ ఒక ట్రాక్టర్ వేసుకుని పోయేటోని.
కానీ దందాలు, మళ్ళీ పెద్ద హీరో, సినిమాలకు గట్టి రెమ్యునేషన్ తీసుకుంటాడు, కొడుకులు హీరోలే.
ఆ! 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 ఆ!
అన్నపూర్ణ స్టూడియోది దాని మీద రెంట్లు గింట్లు అవి గట్టిగానే వస్తాయి.
ఆ!
ఇంకా ఈయనకేం తక్కువైందా నాకు కబ్జా పెట్టాలి?
ఆ!
ఉన్న జాగాలు కట్టుకుంటే వాడు వద్దన్నాడు ఆయనని.
ఆ! హ్మ్. మింగుడు చాలా అలవాటట్టుంది.
మామూలుగా కాదు.
ఆ!
ఇప్పటి వరకు అయితే ఆయన చెప్పింది ఏంది, నేను కోర్టులో ఉంది, కోర్టు కూల్చొద్దన్నది, మీరు ఎందుకు కూల్చినాను?
హ్మ్. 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 హ్మ్.
కానీ కోర్టు అలా చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
కోర్టు చెప్పింది ఏంది, అక్రమ కట్టడం అయితే కూల్చేయాలన్నది, లేదు అన్నీ కరెక్ట్గా ఉంటే మాత్రం వదిలేయండి అని చెప్పింది.
హ్మ్. హ్మ్. ఆహా! దీనికి 2014లో దీనికి స్టే ఇచ్చింది గవర్నమెంట్. 2014 నుంచి 2024 దాకా కూడా కోర్టులో మూవ్ కాలేదు అది. ఆ కేసు మూవ్ కాలే.
అసలు అట్లా మేనేజ్ చేసిండు అబ్బా. పెద్దోళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళ వ్యవహారం అట్లనే ఉంటుంది.
ఆ! కేటీఆర్ దోస్త్ అంటగా?
మామూలు దోస్తు కాదు, చాలా జాన్ జబ్బా.
ఇంకోసారి.
మామూలు దోస్తు కాదు, చాలా జాన్ జబ్బా,
పెగ్గు దోస్తా లేకపోతే వేరే దోస్తా?
అన్నిటి దోస్తులే ఉండొచ్చు. కానీ ఇట్లా మొత్తానికైతే కూలగొట్టేసిరు.
ఆ! ఆ!
కూలగొట్టిన తర్వాత ఇక ఈయన ఎన్నో చెప్పుకొస్తున్నాడు. కానీ ఈ భయంతోనే రేవంత్ రెడ్డి గారు సీఎం కాగానే పోయి కలిసిండు.
హ్మ్. ఆ! ఆ!
ఫస్ట్ ఇంటికెళ్ళి కలిసిరు,
ఆ! ఇద్దరు పోయి రేవంత్ రెడ్డి వామ్మో! ఏడ పుల్ల పెడతాడో మరి మన దానికని చెప్పేసి ముందుగానే పోయి సక్కగా కలిసిండు. చెవులో.
కలిసిండు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
ఈ లొల్లంతా ఏడొచ్చిందంటే మొత్తానికి నేను అనుకునేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారి కూతురు పెళ్లి కూడా ఎన్ కన్వెన్షన్లోనే చేసిందంట అబ్బా, అలానే జరిగింది.
ఆహా! ఆ! అలానే జరిగింది. అవును. ఆ!
మరి అందులో ఫుడ్ కాస్ట్ జర గట్టిగుంది, ప్లేట్కి 1800 తీసుకుంటాడంట.
ఆ!
అందులో ఏమన్నా తక్కువ చేయమంటే కనుక తక్కువ చేయలేదేమో.
అట్లేం లేదన్న. ప్లేట్ కాడ మరీ ఫుడ్ కాడ అట్ట చేత్తడా అన్న?
ఏమో ఏమో నాకు వచ్చిన అనుమానం ఏంటంటే అసలు ఈయన కాస్ట్లు ఎట్లుంటాయంటే, ఈయన హోటల్లో నాన్ వెజ్ ప్లేట్ తీసుకోవాలంటే 1800 రూపాయలు అంట,
ఆ! ఆ!
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వెజ్ అయితే 1500 నుంచి 1600 రూపాయలు ప్లేటు.
హ్మ్.
ఎవడన్నా మనిషి అన్నాడు 1800 రూపాయల ఫుడ్ తింటాడా?
<chuckles> ఒక ప్లేటు.
వెజ్ అయితే 1600 రూపాయల ఫుడ్ తింటాడా?
<chuckles> ఆ!
మహా అయితే మనం ఏంటన్నా రెస్టారెంట్లకు పోయినా ఏడికి పోయినా 200 300, మహా అయితే 500 కావచ్చు.
ఆ! ఆహా! ఇప్పుడేమంటున్నావు రేవంత్ రెడ్డికి ఈయన ఫుడ్ కాడ గొడవ వచ్చిందంటావా ఏంది?
1800 ఏమో నాకు చూడంగా అయితే కదా అనిపిస్తుంది.
ఏ లేదన్న. ఆయన చాలా మంది కూలగొడుతుండు. హైడ్రాని ఒక సంస్థను తీసుకొచ్చిండు. హైదరాబాద్‌లో ఆక్రమించిన ప్రతి ఒక్కరి అది బడాబాబు గాని, చిన్న స్థాయి గాని, పెద్ద స్థాయి గాని ఎవరినైనా కూలగొట్టాలని ఒక డెసిషన్‌కొచ్చిండు. సీఎం స్థాయిలో ఉండు. కాకపోతే ఆయన డబ్బుల కాడ అటు ఇటు కొంచెం కన్నేస్తాడులే గాని మరీ ఫుడ్ కాడ అట్లేం ఉండదు.
ఓకే. అయితే ఇక మొత్తానికైతే కూలగొట్టేసిరు అబ్బా, పడగొట్టేసిరు.
హ్మ్.
ఈయన అసలు ఇట్లాంటి మనిషి అని అయితే అనుకోలేదు. ఆల్రెడీ ఒకసారి కేసీఆర్ కూడా అన్నారు, నాగార్జున అనేటోడు
హ్మ్. ఆ!
కబ్జా కోరు అనే ఒక మాట వైరల్ అవుతుంది ఈ మధ్య.
అక్కినేని నాగేశ్వరరావు కొడుకు నాగార్జున కబ్జా.
గతంలో కేసీఆర్ అన్నారు కానీ మరి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశాడో, మరి ఎందుకు దీని మీద కన్నుబడలేదో, అక్రమ కట్టడం అని ఎందుకు కూల్చలేదో తెలియదు.
హ్మ్.
కానీ అది కూడా ట్రోల్ ఇచ్చుండొచ్చు.
ఇచ్చిండేమో.
మరి మేనేజ్ చేయడం ఈ డబ్బున్నోళ్ళకు పెద్ద పనేం కాదు.
ఇచ్చిండో, పుచ్చిండో.
ఇంకా ఏవో ఏం చేసిండో కేటీఆర్ దోస్తు, మరి కేటీఆర్కి ఏమేమి సప్లై అయినాయో తెలియదు కానీ
కేటీఆర్ ఈళ్ళ దోస్తుగా. ఏమో చాలా అయ్యే ఉంటాయి.
ఇక మొత్తానికైతే నాకు ఒకటి. ఇక నెక్స్ట్ టార్గెట్లో కూడా రేవంత్ రెడ్డి గారు అయితే ఈ నిర్ణయం, ఈ హైడ్రా అనేది సంస్థను ఏదైతే తీసుకొచ్చిరో అప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారికి మాత్రం ప్రజలల్లో చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి ఆయన రేవంత్ రెడ్డి గారి పైన.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఈయన ఇలాగే మొత్తం ఇప్పుడు నెక్స్ట్ కేటీఆర్ ఉన్నాడు, కేటీఆర్ కూడా మొత్తం సగం చెరువులనే ఉందంట.
కేటీఆరా? ఆ!
నీ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది.
త్రిబుల్.
కాంగ్రెస్ లీడర్లు, బీఆర్ఎస్ లీడర్లు చాలా మంది ఇట్లా అక్రమ కట్టడాలు కట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు కూల్చేస్తే
మరో 2 రోజులలో నాకు తెలిసి కేటీఆర్‌ది గాలి ఎగరబోతుంది ఫామ్ హౌస్.
కేటీఆర్ది ఒకటి.
ఆ!
ఇప్పుడు మనకు కరెక్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఏంటంటే,
కాదు నీ అంచనా ప్రకారం అన్న. మరి ఈళ్ళు లోపట లోపట ఏమన్నా మాట్టుకుని ఆయన మాజీ సీఎం కొడుకా, ఈయన ప్రెజెంట్ సీఎమ్మా, మరి ఏమన్నా లోపట్లో ఏమన్నా లుకలకలు జరిగి మరి ఏమన్నా మాట్లాడుకొని వస్తారంటావా?
కానీ ఈ అట్లా తెచ్చుకుంటే మాత్రం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మాత్రం నెగిటివే కదా. ఇప్పుడు ఆయనని ఒక రేంజ్లో చూస్తున్నారు, అరే అక్రమాల పైన పోరాడుతుండు.
ఆ! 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 ఆయన
గతంలో కూడా ఆయన అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా అక్రమాల పైన చాలా మాట్లాడిండు.
ఆ!
వచ్చిన తర్వాత ఈయన ఇంప్లిమెంట్ చేయడాన్ని బట్టి జనాలు మాత్రం ఈయనని కొంచెం నమ్ముతున్నారు ఇప్పుడు, అరే ఏదో చేస్తాడు అని.
హ్మ్. ఆ!
ఇక మొత్తం కేటీఆర్ ఫామ్ హౌస్ మీద పడ్డారు. ఇక తొందర
అది కాదన్న.
ఇప్పుడు ఏంటంటే మ్యాటర్ ఈడ కేటీఆర్ ఏమంటున్నా అది నా ఫామ్ హౌస్ గానే కాదు, నా దోస్త్ ఫామ్ హౌస్, నేను లీజుకు తీసుకున్నా అని చెప్పేసి మాట్లాడుతుండు. ఈయన ఏమంటారు, రేవంత్ రెడ్డి ఏమంటే 4 రోజుల గాలి లేపుతా నేను ఫామ్ హౌస్ ఉంచను ఉంచను చూడు, మీరు చూడండి అది కేటీఆర్ ఫామ్ హౌస్ అని డ్రోన్ కూడా ఎగరేసిండు పైకి.
అంతెందుకు అదేదో అవునా, సరే చూద్దాం ఆగు, ఇప్పుడు చూద్దాం. ఇది కేటీఆర్ ఫామ్ హౌస్, నాది కాదు కాదంటాడు. ఇంత మొన్నటి వరకు కూడా హిమాన్షు ఫామ్ హౌస్ అని కొడితే, అలా కొడుకు పేరు కొడితే ఈ ఫామ్ హౌస్ వచ్చేది, కొడితే వచ్చేది.
కొడుకు పేరు కొడితే వచ్చేది.
ఇప్పుడు గూగుల్ హిస్టరీ నుంచి కూడా తీసేసినట్టున్నారు, ఉండొచ్చు.
మనోడే డిలీట్ చేసినట్టుంది.
ఇది కేటీఆర్ది కాదు అని బుకాయించడానికి అన్నిటికీ ముందుగానే రెడీ చేసుకోరు. దీని తర్వాత నెక్స్ట్ ఉన్నది ఓవైసీ కాలేజీలు ఉన్నాయి.
ఓవైసీ
అదైతే మొత్తం చెరువులనే ఉంది, అది చెరువు కానుకొని చెరువులనే ఉంది.
అసలు చెరువులనే ఉందా మొత్తం?
అది చెరువు ఆడికి కట్టిండి ఇట్లా చెప్పలేము.
మునగదా వర్షం వస్తే?
అది కూడా జర గట్టిగా వర్షం పడి రావాల్సింది. ఎందుకు మనం నోయిడా చూసినాం, ముంబై చూసినాం, 2 ఏళ్ల కింద హైదరాబాద్ చూసినాం, మొన్నటిని మొన్న కేరళ చూసినాం. చెరువులు అవన్నీ లేనందువల్లే మొత్తం ఒక్కసారి వర్షం పడితే వాటర్ అనేది ఎక్కడ నిలుస్తాయి, ఎక్కడ పోతాయి, మొత్తం డ్రైనేజ్లలో వచ్చి రోడ్లు మొత్తం నిండిపోయి ఎట్లయిందనేది మనం 2 ఏళ్ల కింద చూసినాం హైదరాబాద్ని.
అవును అవును, వయనాడు, హైదరాబాద్ ఇవన్నీ చూసినాం చాలా. కాదన్న ఓవైసీ అందుకనే అంటుండేమో రేవంత్ రెడ్డి కూల్చడాలు ఆపు అని నిన్న ఏదో ప్రెస్ మీట్లోనే ఏదో సంథింగ్ అన్నట్టు.
అవును అంటాడు. అక్రమంగా కట్టుకునే అన్ని కూల్చకుండా ఎట్లుంటారు? కానీ రేవంత్ రెడ్డి గారు చేసింది ఎంతటికైనా మంచిది. ఈయన ఇట్లనే తన మన అనేది చూడకుండా అక్రమ కట్టడాలు ఎవ్వరు కట్టినా బీఆర్ఎస్ వాళ్ళు అయినా పర్లేదు, కాంగ్రెస్ వాళ్ళు అయినా పర్లేదు, బీజేపీ వాళ్ళైనా పర్లేదు, ఎవరైనా సరే అక్రమ కట్టడాలు కడితే, చెరువుల దగ్గర కడితే వెంటనే అవన్నీ తొలగించాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మొత్తం క్లోజ్ చేసేయండి రేవంత్ రెడ్డి గారు.